అయితే మన బైన్సపట్నంలో నిన్నగాక మొన్న భారీ బహిరంగ సభలో మన రవి కుమార్ పురం శెట్టి గారిని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది కదా. అందులో భాగంగానే ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతం జరగడానికి, ఈ బైక్ ర్యాలీ అంత విజయవంతం చేయడానికి, అదే కాకుండా కాంగ్రెస్ పార్టీలో కొన్ని వందల వేల మంది కార్యకర్తలు వచ్చి ఈ విధంగా పురంశెట్టి రవికుమార్ గారు జాయిన్ కావడానికి ముఖ్య కారకుడు, ముఖ్య పాత్ర పోషించినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలము మన విలాస్ గారు. అవును, విలాస్ పటేల్ వల్లనే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం అక్కడ విజయవంతమైంది. అంతేకాకుండా కొన్ని వందల వేల మంది కార్యకర్తలు కావచ్చు, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు జాయిన్ కావడం జరిగింది. ఇంతకు విలాస్ పటేల్ ఎవరు అని అనుకుంటున్నారా? ఈ పెద్ద మనిషి ఇక్కడ మాట్లాడుతున్నాడు కదా, మన పల్సి గ్రామము, పల్సి గ్రామంలో ఉన్నటువంటి సీనియర్ యువ నాయకుడు మన విలాస్ గారు దాదాపు పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను తన భుజాల మీద వేసుకొని ఈ ముధోల్ నియోజకవర్గంలో కొన్ని వందల వేల మంది యువకులకు చైతన్యం పరుస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క బలోపేతం కోసం పనిచేస్తున్నటువంటి యువ నాయకుడు. అయితే ఇలాంటి యువకులు మరెన్నో ఈ కాంగ్రెస్ పార్టీలో వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఈ ముధోల్ నియోజకవర్గంలో మన తెలంగాణ రాష్ట్రంలో ముందుకు తీసుకువెళ్లే విధంగా పనిచేయాలని కోరుతున్నాం. అతని మాటలు ఒకసారి వినండి, ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కోఆర్డినేటర్ చేస్తున్నాడో మీకే అర్థమవుతుంది.
కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ గడప గడపకు చేరుస్తున్నారు. ప్రత్యర్థి పార్టీలు ఎన్ని మన కాంగ్రెస్ పార్టీ అది చేయలే ఇది చేయలే అంటే కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎప్పటికీ భయపడద్దు. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మనకు మంచి ఆయుధాలు ఉన్నాయి. ఆయుధాలు వాడుకోండి. ఒక్కొక్క ఆయుధం వజ్రాయుధం కంటే ఆయుధాన్ని మన రేవంత్ రెడ్డి గారు మన గవర్నమెంట్ లో ప్రవేశపెడుతున్నారు. రుణమాఫీ జరిగింది, రుణమాఫీని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఉచిత బస్సు పెడుతున్నారు, ఉచిత బస్సుని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మరియు రేషన్ కార్డు ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ మూడు లక్షల యాభై వేల రేషన్ కార్డు ఇవ్వలే. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరంలోనే మూడు లక్షల యాభై వేల రేషన్ కార్డు ఇచ్చింది కావున అది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మరియు ఈ రోజులో ఆరు వేల రూపాయలకు క్వింటల్ ప్రతి ఇంట్లో పండుగ వాతావరణాన్ని నెలకొల్పిన మన రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు ముఖ్యమైన హామీలు నెరవేర్చాడు. మరియు ఇంకా ఎన్నో హామీలు నెరవేర్చేది ఉంది. ఎన్ని ప్రత్యక్ష పార్టీలు మనకు ఎన్ని నిందలు వేసినా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం మన ముధోల్ తాలూకులో ప్రతి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్, సర్పంచ్ ని క్లీన్ స్వీప్ చేసి మన ముధోల్ తాలూకా ఇంకా మరియు అభివృద్ధి పథంలో నడిపే విధంగా మన నారాయణ.